హైడ్రాకు హైపవర్, ఆక్రమణల తొలగింపునకు సర్వాధికారాలు, నోటీసులు కూడా జారీ చేసేలా రెవెన్యూ, ఇరిగేషన్, R&B, GHMC, పంచాయతీరాజ్కు పురపాలక శాఖ లేఖ. చట్టంలో మార్పుల, అధికారాల బదలాయింప, న్యాయ సలహా కోరిన రెవెన్యూ అధికారులు. హెచ్ఎండిఏలో 3532 చెరువులు హైడ్రా కిందికే. హైకోర్టు నియమించిన కమిటీ తన నివేదికలో గోపన్పల్లిలోని గోసాయినికుంట చెరువు గురించి పేర్కొన్న అంశాలు. ఈ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఆక్రమణలకు జరిగాయి. Fencing, ring bund, walking track తదితర పనులు చేసినట్లుగా కనిపించలేదు. సీసీ కెమెరాలు లేవు. లేక్ గార్డులు ఎవరు లేరు. మురుగు నీటి మళ్లింపు పనులు జరుగుతున్న ఆనవాళ్లు అసలే లేవు. రేపటి కోసం రోడ్ మ్యాప్, అంతర్జాతీయ సదస్సులో ఏఐ సిటీ ప్రణాళిక ప్రకటిస్తాం. ఏదేమైనా సరే చంద్రబాబు గారు అధికారంలో ఉన్న రోజులు, అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, కానీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ఉమ్మడి రాష్ట్రంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్కి హైటెక్ సిటీ, సైబర్ టవర్స్, హైదరాబాద్లో ఎన్నో ఫ్లైఓవర్స్ కట్టించిన ఘనత చంద్రబాబు గారు. అదేవిధంగా outer ring road plus Vijayawada to హైదరాబాద్కి కూడా 4 వే రోడ్ వేయించిన ఘనత అది చంద్రబాబు గారు. ఎప్పటికైనా సరే తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం.